అలస్కాలో ఆగస్టు పదిహేనున పుతిన్ ట్రంప్ భేటీ ఉండనుంది. తర్వాత పుతిన్ అండ్ జెలెన్స్కీ జెలెన్స్కీ కూడా చర్చలు జరిగేలా చూస్తాను వాళ్ళిద్దరి మధ్య అంటున్నారు. అయితే ఈ భేటీ ఎటువంటి ప్రాధాన్యత సంతరించుకోనుంది? యుద్ధాన్ని ఆపే దిశగానే పుతిన్ అండ్ ట్రంప్ చర్చలు జరగబోతున్నాయా? ఎలా ఉంటుంది సార్?
జెలెన్స్కీ చూసేదేమన్నా, ఆయనకు ఆయన పిలవడ పిలవలేదు. ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు లేకుండా ఆల్రెడీ పెళ్లి పెట్టుకున్నట్టున్నది వాళ్ళిద్దరు చెప్పకుండా. సో ఆ రకంగా ఉంది. ఇప్పుడు యుద్ధం జరుగుతున్న యూరోప్ గడ్డ పైన యూరోపియన్ దేశాలకు ఈ చర్చల్లో భాగస్వామి కాదు. ఇది చర్చ ఈ మీకు ఈ సమావేశం జరుగుతున్నది జెలెన్ ఉక్రెయిన్పై యుద్ధం పైన చర్చించడానికి. ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీకి ఇందులో పాత్రే లేదు. ఇప్పుడు అలాస్కాలో జరిగే మీటింగ్లో Ukraine is not invited, Europe is not invited. So Trump పుటిన్ల మధ్య చర్చలో అసలు యుద్ధం జరుగుతున్న యూరోప్ గడ్డ పైన జరుగుతుంది కనుక యూరోపియన్ కంట్రీస్కు పార్టిసిపేషన్ లేదు, ఫ్రాన్స్ జర్మనీకి. ఉక్రెయిన్ పైన యుద్ధం జరుగుతుంది కనుక ఉక్రెయిన్కు పార్టిసిపేషన్ లేదు. ట్రంప్ ఏమంటున్నాడు, నేను పుటిన్తో ఒప్పందం కుదుర్చుకొని మీకు అప్పచెప్తే మీరు ఇంప్లిమెంట్ చేయండి అంటున్నాడు. దాంతో ఇప్పుడు అది మొదటి సమస్య. రెండవది ఏంటంటే ఈ అగ్రిమెంట్ క్లియర్గా పుటిన్ కంప్లీట్గా రష్యాకు అనుకూల ప్రతిపాదనలతో అలాస్కా వస్తున్నాడు. ట్రంప్కు ఆ అవకాశమే లేదు. ట్రంప్కు అర్జెంటుగా నోబెల్ ప్రైజ్ కావాలి. అందుకొరకు ఉక్రెయిన్ను రష్యాకు తాకట్టు పెట్టడానికి ట్రంప్ సిద్ధపడుతున్నాడు. ఒక రకంగా ఉక్రెయిన్ మినరల్స్ దోచుకొని, ఉక్రెయిన్ ఖనిజాలు దోచుకొని, ఉక్రెయిన్ కాస్త పుటిన్కు ఆహారంగా ఇచ్చి వేయడానికి సిద్ధపడుతున్నాడు. ఎందుకంటే రష్యా అడుగుతున్నది ఏంటి? ఒకటి, ఉక్రెయిన్ నాటోలో మెంబర్ కాకూడదు. రెండు, ఉక్రెయిన్ మిలిటరీ సైజును తగ్గించాలి, అంటే మాకు ఎట్టి పరిస్థితుల్లో ఉక్రెయిన్ నుంచి థ్రెట్ ఉండకూడదు. ఈ రెండు కనుక టూ థౌజండ్ ట్వంటీ టూలోనే ఒప్పుకుంటే, అలా కనీసం మొదటిది ఒప్పుకున్నా, ఉక్రెయిన్ నాటోలో శాశ్వతంగా చేరదు అన్న గ్యారంటీ కనుక ఇచ్చుంటే రెండు వేల ఇరవై రెండులో ఉక్రెయిన్ వారే మొదలయ్యేది కాదు. ఇవాళ ఉక్రెయిన్ ట్వంటీ పర్సెంట్ ల్యాండ్ కోల్పోవాల్సిన పరిస్థితి ఉండేది కాదు. ఇంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగేదే కాదు. అన్ఫార్చునేట్లీ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఈ హామీ పుటిన్ అడిగితే ఇవ్వడానికి అమెరికా సిద్ధపడలే, మీకు ఉక్రెయిన్ సిద్ధపడలే. ఇప్పుడు ఫస్ట్ కండిషన్ అదే, నాటో ఉక్రెయిన్లో చేరకూడదు. ట్రంప్ టిక్ ఎస్ అంటున్నాడు. Then Ukraine size తగ్గించ మిలిటరీ సైజ్ తగ్గించాలి, ఎస్ అంటున్నాడు. ఉక్రెయిన్కి ఏదైనా మిలిటరీ సాయం చేస్తే రష్యా ఆమోదయోగ్యంగా ఉండాలి, దానికి మరి ఎస్ అంటాడో చూడాలి. నాలుగవది, రష్యా ఇప్పటికే ఉక్రెయిన్లోని more than twenty percent land ఆక్రమించుకున్నది, అవన్నీ మేమే ఉంచేసుకుంటాం, ఉక్రెయిన్ అడగకూడదు అంటున్నాడు. దానికి కూడా ట్రంప్ ఎస్ అంటున్నాడు. ఉక్రెయిన్ ఒప్పుకుంటలేదు కానీ ఎస్ అంటున్నాడు. సో ఉదాహరణకు మీకు క్రిమియా టూ థౌజండ్ ఫోర్టీన్లో ఆక్రమించింది రష్యా. తర్వాత లుహాన్స్క్, డొనెస్క్, జప్రోషియా, కర్సాన్ ఈ ప్రాంతాలన్నీ రష్యా ఆక్రమించుకుంది. ఇవన్నీ నా మాకే ఉంటాయి, ఎందుకంటే ఇది Russian language and culture influence ఉన్న ప్రాంతాలు. సో ఇవన్నీ మాకే ఉంటాయని రష్యా అంటుంది.
ల్యాండ్ స్వాప్ అంటున్నాడు దీనికి, ల్యాండ్ ఫర్ పీస్ అంటున్నాడు Trump. So Ukraine president Zelensky oppose చేస్తూ ఇది ఉక్రెయిన్ కాన్స్టిట్యూషన్లో ఉక్రెయిన్ సరిహద్దుల్ని నిర్వచించారు, ఆ రాజ్యాంగాన్ని మార్చే అధికారం ఎవరికీ లేదు, అంటే ట్రంప్ కూడా లేదు అని చెప్తున్నాడు. సో భూమి ఉక్రెయిన్ భూమిని రష్యాకు వదిలే ప్రసక్తే లేదు, రష్యా ఆక్యుపైడ్ టెరిటరీస్ ఆక్రమిత ప్రాంతాల నుంచి ఖాళీ చేయాల్సిందే అని జెలెన్స్కీ వాదన. ట్రంప్ దానికి ఏమంటున్నాడంటే యుద్ధం మొదలు పెట్టేటప్పుడు రాజ్యాంగంలో ఉందని మొదలు పెట్టాడా జెలెన్స్కీ అని అంటున్నాడు. కాన్స్టిట్యూషన్లో వారిది ఏమని ఉందా అని అడిగాడు. అంటే క్లియర్గా ల్యాండ్ ఒప్పుకోవాల్సిందే అనేది ట్రంప్ వాదన. దీనికి ఉక్రెయిన్ అంగీకరించలేదు, యూరోప్ అంగీకరించలేదు. వాళ్ళకి ఇంకో గతి లేకుండా చేద్దామన్నది ట్రంప్ వాదన. ఇంకో ఇది ఒప్పందం, నీ ఇష్టం ఉంటే సంతకం పెట్టు, లేదంటే నేను నేను యుద్ధానికి సహాయం చేయను, మీ సావు మీరు సావండి అంటాడు ట్రంప్. సో ఈ అంటే ఉక్రెయిన్ అమెరికాపై ఆశలు పెట్టుకొని రష్యాతో యుద్ధం దిగినందుకు ఇవాళ పరిస్థితి అది. మనము అమెరికాతో ఆశలు పెట్టుకున్నాం కదా పాకిస్తాన్ పై యుద్ధంలో సహకరిస్తుందని, ఫార్చునేట్లీ మనం కూడా బలమైన దేశం కనుక బతికిపోయాం. కానీ అమెరికా ఇవాళ ఎటువైపు ఉంది? పాకిస్తాన్ వైపు ఉంది. సో ఏం జరుగుతుందో అనేది బలమైన దేశంతో ఇంకో దేశంపై ఆధారపడి, అందులో అమెరికాతో ఆధారపడి యుద్ధం చేస్తే ఏం జరుగుతుందో ఉక్రెయిన్ అనుభవం కళ్ళ ముందు పెడుతోంది. సో ఉక్రెయిన్ మరి ఒప్పుకోక తప్పదా ల్యాండ్ ఇవ్వటానికి చూడాలి. తర్వాత నెక్స్ట్ శాంక్షన్స్ అన్నీ ఎత్తివేయాలన్నది రష్యా నెక్స్ట్ కండిషన్. ఆ తర్వాత కండిషన్ ఏంటంటే మీకు రష్యన్ లాంగ్వేజ్ను ఉక్రెయిన్లో one of the official language చేయాలని. ఇవన్నిటికీ ట్రంప్ ఒప్పుకునేలా కనబడుతున్నాడు. అదనంగా ఖర్సాన్ అండ్ జప్రోషియా ప్రాంతాల్లో కొన్నింటిని ఉక్రెయిన్కి ఇవ్వాలి అనేది ప్రతిపాదన. అంటే ninety ninety five percent Russia తీసుకొని ఓ ఫైవ్ పర్సెంట్ ఉక్రెయిన్కి ఇచ్చి ల్యాండ్ స్వాప్ అని చెప్పి సరిహద్దుల్ని రీడ్రా చేసి ఆధునిక ప్రపంచ చరిత్రలో ఇంత భీకరంగా సరిహద్దుల్ని రీడ్రా చేసిన మొదటి ఉదాహరణ. ఇలా ఉక్రెయిన్ భూభాగాలను రష్యాకు తాకట్టు పెట్టి, ఉక్రెయిన్ భద్రతకు రక్ష రష్యాకు తాకట్టు పెట్టి, ఉక్రెయిన్ను నట్టేటా ముంచి, బ్లాక్ సీలో ముంచి నొబెల్ శాంతి బహుమతి ప్రదాతగా, ప్రపంచ శాంతిదూతగా ట్రంప్ అలాస్కా నుంచి ప్రకాశించాలని చూస్తున్నాడు. మరి యూరప్కు ఉక్రెయిన్కు మరో మార్గం లేక అంగీకరిస్తుందో చూడాలి.